హర హర మహాదేవ, ఓం నమో శివాయ, ఓం నమో శివాయ, ఓం నమో శివాయ. మాతా కనకదుర్గ తుజిద్దయ, రాజరాజేశ్వరి దేవత తుయిద్దయ, మాతా తుల్జాపూర్ భవాని తుయిద్దయ, మాతా కొల్లాపూర్ మహాలక్ష్మి తుయిద్దయ, వనదేవతలు సమ్మక్క సారక్క తుజిద్దయ, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర తుయిద్దయ, విఘ్నేశ్వర వినాయక గణనాయక తుయిద్దయ. ఇప్పుడు మనం పుష్యమి నక్షత్రం వారి ప్రశ్నశాస్త్రం ఎలా ఉందో చూద్దాం. భూత భవిష్యత్తు వర్ధ వర్ధమాన వారిది పుష్యమి నక్షత్రం చింతామణి పంచాంగం, సహదేవ పంచాంగం అంటారు దీనికి, సహదేవ శాస్త్రం అంటారు, చింతామణి పంచాంగం అంటారు, నక్షత్రమాల అంటారు, మణిరత్న మాల అంటారు. దీనికి నాలుగు పేర్లు ఉన్నాయి. ఇది తరతరాల నుంచి నడుస్తున్నది. పుష్యమి నక్షత్రం వారి మీద పుష్యమి నక్షత్రం వారికి లక్ష్మీదేవి వినాయకుడు వచ్చిండండి, లక్ష్మీపుత్రుడు, షిరిడి సాయిబాబా వచ్చిండు, విష్ణు ఈశ్వర్ బ్రహ్మ వచ్చారు వారి పేరు మీద. మరి నక్షత్రం మీద వచ్చింది బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది పుష్యమి నక్షత్రం వారికి. ఇంకోటి రాముల వారి కళ్యాణం వచ్చింది. రాముల వారి కళ్యాణానికి సర్వదేవుళ్ళు వచ్చిందండి. స్వర్గలోకంలో ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో అంతమంది దేవుళ్ళు వచ్చిండ్రు. ధనలక్ష్మి దేవత కూడా వచ్చింది. పుష్యమి నక్షత్రం వారి జాతకం చూడాలంటే అండి, వారి స్వభావం చూడాలంటే మాత్రం బా మహామేధావుల లక్షణం ఉంటుందండి వారి జాతకం. సామాన్యంగా ఒకరి చేతిలో లొంగరు, ఒకరి చేతిలో చిక్కరు, ఒకరి చేతిలో దొరకరు. ఏదైనా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ఏ పనైనా మాత్రం చేస్తారు. కానీ లక్ష్మీ కళ యోగం ఉంటుంది వారి జాతకంలో. పురుషులకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి బాల్యంలో మాత్రం, వారి జాతకంలో మాత్రం బాల్యంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి వారి జాతకంలో. కానీ మాత్రం యవ్వనంలో అదృష్ట యోగం ఉంటుంది వారి పేరు మీద. మళ్ళీ ప్రౌఢయోగంలో, ప్రౌఢ వయస్సు అంటే థర్టీ నుంచి ఫార్టీ వరకు ఆ వయస్సులో మాత్రం చాలా అనుకూలత ఉంటుంది వారి జాతకంలో. జీవితంలో ఎన్ని చిక్కులు చికాకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా వాటిని ఎదురు ఎదుగుతూ అనుకున్న సాధించేదాకా వదిలిపెట్టరు. కాబట్టి వారికి అన్ని అంతమంది దేవుళ్ళు వచ్చారు. సాక్షాత్తు సీతారామచంద్రుల కళ్యాణమే వచ్చింది, లక్ష్మీ ప్రదయోగం, ఇంకోటి లక్ష్మీమాత వచ్చింది, ధనలక్ష్మీ దేవత, కనకదుర్గమ్మ వచ్చింది. ఆ దుర్గమాత వలన కూడా మాత్రం వశీకరణ శక్తి ఉంటుంది వారికి. అమ్మదేవ ఉంటే అన్ని ఉన్నట్టే. విష్ణు ఈశ్వర్ బ్రహ్మ వచ్చారు, త్రికాల యోగం ఉంటుంది. అంటే బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం ఈ మూడు స్థానంలో కూడా మంచిగా ఉంటుంది. లాస్ట్ షిరిడి సాయిబాబా ఉన్న వచ్చిండు, సాత్విక గుణం ఉంటుంది. విఘ్నేశ్వరుడు ఉంటాడు, వచ్చిండు వారి పేరు మీద. విద్యాబలం చాలా ఉంటుంది. ఈ పుష్యమి నక్షత్ర వారి జాతకానికి చూడాలంటే నక్షత్రాధిపతి శని అండి, నీలం ధరించాలి. వీరి జాతకానికి మాత్రం రాశి కర్కట రాశి వస్తుందండి, అధిపతి చంద్రుడండి, ముత్యం ధరించాలి. జన్మకాల దశ శని కాబట్టి మాత్రం పంతొమ్మిది సంవత్సరాలు శనేశ్వరుడు బలం అంటే నడుస్తుందండి వీరి పేరు మీద. శని నడుస్తుంది కాబట్టి వీరి పేరు మీద మాత్రం ఉచ్చస్థానంలో ఉంటే మాత్రం వీరికి ముఖ్యంగా పోలీస్ రంగంలో, లాయర్ రంగంలో, న్యాయశాస్త్రంలో, రక్షణ రంగంలో, మిలిటరీ రంగంలో, కష్టపడి చేసే పనుల అనుకున్న దాంట్లో సాధించే అవకాశం ఉంటుంది. ఈ శని అనేది అధిపతి దేని మీద ఉంటుందంటే బొక్కల మీద, నరాల మీద, ఆయుష్ మీద, పేరు ప్రఖ్యాతుల మీద ఉంటుందండి. ఉపకీర్తి తెస్తుంది, కీర్తి కూడా తెస్తుంది. కాబట్టి వారికి మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. పంతొమ్మిది సంవత్సరాలు మాత్రం నీలం పచ్చకుండా ధరించాలి, తప్పకుండా పచ్చ ధరించాలి చాలా. కానీ పంతొమ్మిది నుంచి పడితే మాత్రం ముప్పై ఆరు సంవత్సరాల దాకా బుధ మహాదర్శి నడుస్తుంది కాబట్టి అద్భుతంగా ఉంటుంది పుష్యమి నక్షత్రం వారికి. పంతొమ్మిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాల దాకా అద్భుతంగా ఉంటుంది. పచ్చ ధరించాలి, కానీ మాత్రం ఆకుపచ్చ రంగు వర్ణం రాయి ధరించాలి. చాలా లక్ష్మీపద యోగం ఉంటుంది వారి జాతకానికి. వ్యాపార విషయంలో కలిసి వస్తుంది, సంతాన విషయంలో కలిసి వస్తుంది, బిజినెస్ విషయంలో కలిసి వస్తుంది. వారు మట్టి పట్టుకున్న మాణిక్యం అవుతుంది. వారికి కాదు అసంభవం అనుకున్న పనులు కూడా ఏ అవకాశం ఉంటుంది. కానీ వీరి జాతకం వల్ల చూడాలంటే మాత్రం పేరు మీద మాత్రం అనుకున్న పనులు సాధించే అవకాశం ఉంటుంది. పెద్దల పేరు తెచ్చే అవకాశం ఉంటుంది. స్నేహితులు కూడా అధికం ఉంటారు ఈ పుష్యమి నక్షత్రం జాతకులకు. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా గ్రహణ శక్తి ఎక్కువ ఉంటుంది. గ్రహణ శక్తి అంటే మాత్రం పదిసార్లు చెప్పాల్సిన అవసరం ఉండదు వారికి, ఒకసారి చెప్పంగానే అర్థమవుతుంది. ఎదుటి వాళ్ళు మనోభావాలు కూడా చదవ చదవగలిగేంత తెలివితేటలు ఉంటాయి వారికి. మనోభావాలు అంటే ఎదుటి వాళ్ళు ఎందుకు వచ్చారు, దేనికి వచ్చారు, ఏ విషయానికి వచ్చారు, చల్లకొచ్చి ముంతదాచి తోళ్ళు ఉంటారు. అసంటోళ్ళకు కూడా తెలుసుకునే యోగం ఉంటుంది వారి జాతకంలో. వీరి జాతకం ఆల్రౌండర్ ఉంటుందండి. నిదానంగా ఉంటే నిదానంగా ఉంటారు, తొందరపడే వాళ్ళు ఉంటారు తొందరపడతారు. కానీ మాత్రం గొడవ దిగే వాళ్ళు ఉంటే తప్పకుండా గొడవ దిగుతారు. కానీ లేదా మాత్రం ముఖ్యంగా కలివిడిగా ఉండే వాళ్ళతో కలివిడిగా ఉంటారు. ఎదుటి వాళ్ళు ఎలా ఉంటారో అలాగ ఉంటారు వీళ్ళు. నటించరు, కానీ నటించాలంటే వీళ్ళంత నటన ఎవరికి ఉండదు. నటించడం అంటే సినిమాలో కాదండి, జీవితంలో అసంటి స్వభావం ఉంటుంది వీరి జాతకంలో. స్త్రీలకు అద్భుత యోగం ఉంటుంది, పురుషులకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం బండి విషయంలో కూడా అదృష్టం ఉంటుంది. వాహనాల విషయాల రెండు చక్రాల నుంచి పడితే అది ఎన్ని చక్రాలైనా కానీ పది చక్రాలు ఉన్న ఉండదు, కలిసి వస్తుంది వారి జాతకంలో. భూమి విషయంలో కూడా కలిసి వస్తుంది. పాడి పంట తోటలు ఉన్న వారికి మాత్రం అదృష్ట ఫలం ఉంటుంది వారి జాతకంలో. అడగడుగుని చికాకులు చాలా ఉంటాయి. వచ్చిన వాడిని ఎదురు ఎదుర్కొనే శక్తి ఉంటుంది వారి పేరు మీద. ఇంకా నలభై మూడు సంవత్సరాల నుంచి పడితే అరవై మూడు సంవత్సరాల దాకా శుక్ర మహాదశ నడుస్తుందండి వారి పేరు మీద. కాబట్టి వారి జాతకంలో మాత్రం చాలా అదృష్ట యోగం నడుస్తుంది వారి పేరు మీద. నలభై మూడు సంవత్సరాల నుంచి పడితే మాత్రం అరవై మూడు సంవత్సరాలు శుక్ర మహాదశ నడుస్తుంది. అదృష్టయోగం ఉంటుంది వారి జాతకానికి. అనుకున్న సాధిస్తారు. సినీ కళారంగంలో పైకి వస్తారు, ధన విషయంలో పైకి వస్తారు, భోగభాగ్యాల పైకి వస్తారు, కళ్యాణ విషయంలో పైకి వస్తారు, సంతాన విషయంలో కలిసి వస్తుంది, సత్సంతాన విషయంలో మంచిగా ఉంటుంది, గృహ నిర్మాణాల్లో కలిసి ఉంటుంది. అష్టైశ్వర్యాలు మనకి ఏం అవసరం ఉంటాయి అవన్నీ దగ్గరకు అవుతాయి. కానీ స్త్రీ నింద చాలా వస్తూ ఉంటుంది వారి జాతకంలో. సామాన్యంగా స్త్రీ నిందల పోరు, కానీ స్త్రీ నింద వస్తుంది పురుషులైతే. స్త్రీలైతే మాత్రం స్త్రీల మీద కూడా నిందలు వచ్చే అవకాశాలు ఉంటాయి. భార్యాభర్తల మీద అపార్థాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒకరి మీద ఒకరికి అనుమానాలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. బయట వాళ్ళు ఎవరో పెట్టరు, ఇంటి వారే పెట్టే అవకాశాలు చాలా ఉంటాయి. మనం అంటాం కదా బయట ఎక్కడైనా గెలిచి రావచ్చు, కానీ ఇంట గెలవాలి ఫస్ట్, తర్వాత రచ్చ గెలవాలి. వీరి జాతకం ఏముంటుందంటే అండి, రచ్చ ఎక్కడైనా గెలుస్తారు, రాజ రాజకీయమే కాదు, రాజ్యంలో సప్త రాజ్యంలో ఎక్కడ పోయినా గెలుస్తారు. కానీ ఇంట్లో కొద్దిగా కష్టంగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంటివారు పనికిరాని వాళ్ళైనా సరే, పెద్దవాళ్ళైనా సరే, మామూలుగా ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళ మాట కొంచెం గ్రహింపు ఉండాలి. వీరికి కొంచెం గర్వం కూడా అధికం ఉంటుంది, అహంకారం ఉండదు. కానీ అహంకారం చేస్తే వీరంత అహంకారం ఎవరికి ఉండదు. తప్పు చేయరని కాదు, తప్పు పొరపాటు చేయరని కాదు, తప్పు పొరపాటు చేయటం మానస మానవ సహజం. కానీ ఇది ఒప్పుకుంటారు. తప్పు చేసినా పొరపాటు చేసినా ఇంకోసారి చేయకూడదు అనేది ఒప్పుకుంటారు. చేసిన పొరపాటుని చేసిన తప్పును తరిచి తరిచి మరీ చేయరు వాళ్ళు. అంశగల జాతకం వీరి పేరు మీద. కానీ స్త్రీల నుంచి బాగుపడే యోగం ఉంటుంది. వీరి జాతకానికి చెప్పాలంటే అండి, ముఖ్యంగా మధ్యలో ఇంకా ముప్పై ఆరు సంవత్సరాల నుంచి నలభై మూడు సంవత్సరాల దాకా కేతు మహర్దశ కాబట్టి అప్పుడు వాళ్ళకు మాత్రం ముఖ్యంగా మాత్రం దైవభక్తి చాలా ఉంటుంది, దైవభక్తి ఆరాధన చాలా ఉంటుంది. జ్ఞానకారకుడు కేతు విదేశీయాన యోగం చేస్తాడు. ముఖ్యంగా వారి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం వారి జీవితం ఎక్కువ శాతం మాత్రం సిక్స్టీ పర్సెంట్ అదృష్ట యోగం ఉంటుంది, నలభై పర్సెంట్ చిక్కులు ఉంటాయండి. ముఖ్యంగా ఈ జాతకులు మాత్రం pushyami nakshatra జాతకులు ఏ పని చేసినా కానీ వృత్తిలో మాత్రం రాణింపు న్యాయం చేస్తారు వాళ్ళు. వాళ్ళు అడుక్కు తినే ఆ పని నుంచి పడితే మాత్రం వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ దాకా ఉన్నా సరే ఆ వృత్తికి మాత్రం న్యాయం చేస్తారు. కాకపోతే వీళ్ళ స్వభావం అందరికీ నచ్చదు. ఎందుకంటే ఏ పని ఒక లైన్ ప్రకారం చేస్తారు, అందరు చెప్పే ప్రకారం చేయరండి, ఒక లైన్ ప్రకారం చేస్తారు. కాబట్టి వీరికి మాత్రం చాలామంది వరకు నచ్చరు. నచ్చ ఎవరో నచ్చాలో, ఎవరో నన్ను ప్రశంసించాలి, నన్ను సన్మానించాలి, నన్ను పొగడాలి అనేది ఉండదు వీరి ఉద్దేశంలో. పొగిడేటోళ్ళు పొగడని, తిట్టేటోళ్ళు తిట్టని, బాధపడేటోళ్ళు బాధపడని, మన పని మనం సరిగ్గా చేస్తున్నామనే ఆలోచన ధోరణిలో ఉంటుంది. కాబట్టి వీళ్ళకాడ తేడా వచ్చే అవకాశం చాలా వరకు ఉండదు. కానీ మాత్రం ముఖ్యంగా కళ్యాణ విషయం చెప్పాలంటే పెద్దలు చేసిన కళ్యాణ విషయంలో కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఇష్ట ప్రకారం చేసుకున్న కళ్యాణంలో కూడా ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులను కూడా తొలగించుకునే అవకాశం ఉంటుంది. వీళ్ళ పుట్టిన సత్సంతానం నుంచి మాత్రం కొంచెం ఇబ్బందులు ఉంటాయి. వారి పేరు ప్రఖ్యాతులు తెచ్చే అవకాశం ఉంటుంది. జాతీయ రంగంలో కూడా అంతర్జాతీయ రంగం వరకు కూడా పేరు ప్రఖ్యాతులు తెచ్చే అవకాశం ఉంటుంది. ఈ pushyami nakshatra జాతకులకు మాత్రం ఎవ్వరికి వివాహం చేసుకుని ఏం దోషం లేదండి. ముఖ్యంగా మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా దృష్టి దోషం చాలా ఉంటుంది. నరదృష్టికి నాప్రాయ పగిలిపోతుందండి. వీరు నాగసింధూరం ధరించాలి. మన హైందవ శక్తి, మన హిందూ సాంప్రదాయం ప్రకారం పాటించే వాళ్ళైతే నాగసింధూరం అనేది ఒక బొట్టు, నాగసింధూరం ధరించాలి. ఎందుకంటే అండి మనిషికి కళ్ళాలనే విషయం ఉంటుంది. ఆ నాగసింధూరం ధరిస్తే వీరికి చిక్కులు చికాకులు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. చాలా కాలం నుంచి పెండింగ్లో పడ్డ పనులు జరుగుతాయి. కుటుంబ బాధ్యతల్లో మాత్రం ఇబ్బందులు ఉన్నా, చిక్కులున్నా, ఇబ్బందులున్నా అనుకున్న సాధిస్తారు. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలిగే అవకాశం ఉన్నదండి. మంచిగా జరిగే అవకాశం ఉన్నదండి. శుభం భూయాత్.